శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈ రోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే ఏల్నాటి శని. ఏల్నాటి శని గురించి చాలా మంది చాలా భయపడుతుంటారు. యాక్చువల్లీ చాలా కష్టాలు వస్తాయి అని చెప్పి, శని భగవాన్ మనల్ని ఇంకేదో చేసేస్తారని చెప్పి ఇట్లా చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి. యాక్చువల్లీ నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఏల్నాటి శనిలోనే మన ప్రధానమంత్రి మోడీ గారు ఎలా ప్రైమ్ మినిస్టర్ లెవెల్కి చేరగలిగారు అని. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఏల్నాటి శని ఫేజ్ లోనే ఆయనకి గ్రాండ్ సక్సెస్ వచ్చింది. సో ఎస్, ఇక్కడ మీకు పవన్ కళ్యాణ్ గారి చార్ట్ ఆధారంగా కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎస్, చాలా మంది బాధపడుతుంటారు, శని అంటే భయపడుతుంటారు. నిజమే, తప్పులేదు. ఎందుకంటే ఏలినాటి శని అంటే యాక్చువల్లీ ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి ఇంచుమించుగా వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే మనం మనిషిగా పుట్టబట్టి తెలుసో తెలియకో మనం చేసుకున్న కర్మలు ఏమైనా ఉంటే పాస్ట్ లైఫ్ లో వాటి యొక్క మంచి చెడు రెండు అనుభవించేలాగా శని భగవాన్ చేస్తారు. యాక్చువల్లీ ఇక్కడ కేవలం చెడు ఒకటే ఇవ్వరండి. ఏలినాటి శని అంటే మంచి చెడు మిక్సింగ్ రెండు ఉంటుంది. బట్ భయం ఎందుకంటే, ఎందుకు ఇంత ఎగ్జాగరేట్ చేసేస్తున్నారు శని అంటే కొన్ని అనుకోని అవమానాలు, కొన్ని అనుకోకుండా హెల్త్ ఇష్యూస్, కొన్ని అనుకోకుండా ఓటములు, వృత్తి వ్యాపారాల్లో ఖచ్చితంగా ఎదురు దెబ్బలు కూడా తగులుతాయి. బట్ అవి తగిలినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, మనం ధర్మాన్ని పట్టుకున్నామా లేదా వదిలేసామా, దాన్ని బట్టి కూడా మనకు వచ్చే రిజల్ట్ డిపెండ్ అయి ఉంటాయండి. యాక్చువల్లీ చాలా మంది ఇది వినే ఉంటారు, శని వెళ్తా వెళ్తా మంచి చేసి వెళ్తారు అని. అది అందరికీ వర్తించదు. ఎవరికి వర్తిస్తుందంటే ఎవరైతే యాక్చువల్లీ 7.5 సంవత్సరాలు ఈ ఫేజ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి చార్ట్లో చంద్రుడు మకర రాశిలో ఉన్నారు. సో శని ధనుస్సులో ఉన్నప్పుడు అండ్ శని మకరంలో ఉన్నప్పుడు అండ్ now శని కుంభంలో ఉన్నప్పుడు టోటల్ గా ఇంచుమించు 7 to 8 years అనేది ఈ ఏలినాటి శని అనే ఫేజ్ ఉంటుంది. సో ఇక్కడ ఇదే ఏలినాటి శని ఫేజ్ లో పవన్ కళ్యాణ్ గారు నిజంగా చాలా ఇబ్బంది పడ్డారు, చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. అయినా సరే వాటిని భరించారు. చాలా అంటే చాలా ట్రోలింగ్స్ వచ్చినాయి ఆయన పైన, కొన్ని ఓటములు ఎదురు చూడాల్సి వచ్చింది. బట్ ఏ రోజు కూడా ఆయన వ్యక్తిత్వాన్ని, క్యారెక్టర్ ని తగ్గించుకోలేదు, చిరునవ్వుతో ఎదుర్కొన్నారు. ఇక్కడ ఏంటంటే శని పెట్టే బాధల్ని, శని ఇచ్చే అవమానాల్ని యాక్చువల్లీ ఇక్కడ ఏమవుతుందంటే మనం ఒక కుటుంబానికి పెద్ద అయితే కుటుంబంలో ఆ బాధ్యతలు మనం భరించాలి, కుటుంబం నుంచి వచ్చే అవమానాల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. లేదు మనం ఒక గ్రామానికి పెద్ద అయితే ఆ గ్రామం నుండి వచ్చే అవమానాల్ని, సమస్యల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. లేదు మనం ఒక జిల్లాకి, లేదు మనం ఒక రాష్ట్రానికి అయితే, అంటే ఏంటంటే ఇక్కడ మనం ఏ పొజిషన్ లో ఉన్నామో ఆ పొజిషన్ బట్టి మనకు వచ్చే ఛాలెంజెస్, మనకు వచ్చే కష్ట సుఖాలు, మనకు వచ్చే అవమానాలు ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎవరికి ఉండే బాధ వాళ్ళకుంటది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏలినాటి శని ఫేజ్ బాధ అనుభవిస్తున్న మకర రాశి వారు, కుంభరాశి వారు, మీన రాశి వారు ఇప్పుడు మార్చి 29 తర్వాత శని మీనంలోకి వెళ్తున్నారు. సో మేషరాశి వారు కూడా అనుభవించబోతున్నారు. అండ్ అఫ్ కోర్స్ కర్కాటక రాశి వారు కూడా ఏం తక్కువేమో అనుభవించట్ల అష్టమ శని ఎఫెక్ట్. నెక్స్ట్ 3 నెలల తర్వాత సింహరాశి వాళ్ళు అనుభవించబోతున్నారు. శని ఎక్కువగా బాధ పెట్టేది కర్కాటక సింహం వాళ్ళనే. ఎందుకంటే చంద్రుడు 2 రోజులకు ఒకసారి మూవ్ అయిపోయే ప్లానెట్, శని 2.5 సంవత్సరాలకు ఒకసారి మూవ్ అవుతారు. సో ఎక్కువగా చంద్రుడు చంద్రరాశి వాళ్ళు ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళు చాలా ఫాస్ట్ గా కావాలని కోరుకుంటారు ఏదైనా 2 రోజుల్లో. బట్ శని వాళ్ళకి పాపం 2.5 సంవత్సరాలు కష్టపెట్టేస్తారు. దీని వల్ల వాళ్ళు పడే బాధ ఉంటుంది, అసలు నరకం. కర్కాటక రాశి వారికి చాలా అంటే చాలా బాధ. అండ్ సింహరాశి వాళ్ళకి కూడా అంతే. అసలు యాక్చువల్లీ జ్యోతిష్యంలో సూర్యుడికి శనికి ఒక శత్రుత్వం ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్. యాక్చువల్లీ మనం జన్మ తీసుకుందాం, మనిషి జన్మ పుట్టామంటేనే సూర్యుడు కారణం. ఆయన మన ఆత్మ, ఆత్మకి ఎప్పుడు అహంకారం ఉంటుంది. ఆ అహంకారాన్ని సూర్యుడు డిఫైన్ చేస్తారు. యాక్చువల్లీ శని కర్మకారకుడు, మనం చేసే పనులకు, మనం చేసిన కర్మకు కారకుడు. శని మోక్షాన్ని ఇస్తా అంటాడు. సూర్యుడు నేను ఇంకా కర్మ చేస్తాను, ఇంకా నా కొత్త జన్మ కావాలంటారు. అందుకే వీరిద్దరికి పడదు. సూర్యుడు తండ్రి, శని కొడుకు. లోకంలో తండ్రి కొడుకులకి ఎందుకు పడదంటే, తండ్రి అంటే ఏంటి మీరు ఆలోచించండి, ఉత్పత్తి కారకుడు సూర్యుడు. కానీ సనాతన ధర్మంలో మోక్షం కావాలని కోరుకుంటారు. అందుకే మనం బ్రహ్మదేవుని పూజించాం. బ్రహ్మ జన్మనిస్తారు. He is the creator. ఎప్పుడైనా మీరు ఆలోచించారా ఎందుకు బ్రహ్మదేవుడికి ఎక్కువ టెంపుల్స్ ఉండవంటే? రకరకాల పురాణ గాథలు ఉన్నాయి. బట్ అసలు వేదాంత సీక్రెట్ ఏంటంటే ఇదే. సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరి లక్ష్యం మోక్షం. మరి మోక్షం అంటే మరలా జన్మ రాకపోవడం, ఉండకపోవడం. డైరెక్ట్ మనం ఈశ్వరుడిలో ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవడం. అది ప్రతి ఒక్క మనిషి కూడా కోరుకునేది. ధర్మ, అర్థ, కామ, మోక్షాల ద్వారా ఈ మానవ జన్మను పండించుకుని. అందుకే హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో మోక్షం ప్రతి ఒక్కరి అంతిమ లక్ష్యం. కాబట్టి బ్రహ్మదేవుని ఒకవేళ కోరిక కోరాల్సి వస్తే మనం, ఆయన ఎవరు క్రియేటర్ కాబట్టి మరలా జన్మ కోరుకుంటామేమో అని చెప్పి బ్రహ్మకు మనకు టెంపుల్స్ ఉండవండి. సో ఇక్కడ ఏంటంటే శని మోక్షకారకుడు, సూర్యుడు ఆత్మకారకుడు, ఉత్పత్తి కారకుడు, మరలా జన్మిస్తా అంటారు. మనం జన్మ తీసుకోవడానికి కారణమైన నేను అనే భావన, ఆ ఇగో, ఆ అహం అనేది సూర్యరాశి వారికి ఉంటది. అందుకని చెప్పి శని ఎక్కువ బాధ పెట్టేది చంద్రుణ్ణి, కర్కాటక రాశి వారిని, తర్వాత సింహరాశి వారిని. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, స్టడీ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈయన జాతకం చూడండి, మకర రాశి. నాకు correct date of birth details తెలియవు, సో నాకు లగ్నం తెలియదు, బట్ ఆయనది మకర రాశి అని చెప్పి ఆయన past incident, life events tally అయినాయి కాబట్టి కేవలం రాశి ఆధారంగా చెప్తున్నా అండి. సో రాశి బట్టి తెలిసిపోతుంది ఆయనకి ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది. కానీ చూడండి, ఇంకా ఏలినాటి శని మకర రాశి వారికి పూర్తిగా విడవలేదు. అయినా సరే ఆయన తిన్న దెబ్బలు, ఆయన ఓర్చుకున్న విధానం, ఇవన్నీ శని భగవంతుడికి నచ్చి ఈయన శని భగవంతుడు చూస్తారండి. ఆయన పెడతారు కదా ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు మన బాధల్ని. ఆయన కొత్త పాఠాలు నేర్పిస్తారు, మనలో ఉన్న నిద్రాణమై ఉన్న శక్తిని బయటకు తీసుకొస్తారు. చాలా పేషెన్స్ పెరిగిద్దండి. ఏలినాటి శనికి ముందు మనం ఒకలా ఉంటాం, ఏలినాటి శని మధ్యలో ఒకలా ఉంటాం, ఏలినాటి శని అయిపోయేటప్పుడు ఒక పరిపూర్ణమైన మనిషిలా వస్తాం. ఇది ఒక అద్భుతమైన పీరియడ్, దీన్ని మనం ఉపయోగించుకోగలగాలి. ఈ ఏలినాటి శని యొక్క శక్తి, శని ఇచ్చే లెసన్స్, ఆయన నేర్పించే పాఠాలు, ఆయన మనకి లైఫ్ ని అర్థం చేసుకోమని చెప్పి ప్రపంచాన్ని మనకు చూపించేస్తారండి. నిజమైన ప్రపంచం అంటే ఏంటో చూడాలంటే ఏలినాటి శని ఇది రావాల్సిందే ఎవరికైనా. అలా వచ్చినప్పుడు ఆ ఆత్మకి ఎంత బలం ఉందో, అందరూ ఏలినాటి శని అయిపోయిన తర్వాత గొప్పగా అవుతున్నారా? ఎందుకు అవలేకపోతున్నారు? కొన్ని ఆత్మలు అంత పట్టుండవు, వాళ్ళు మధ్యలో జారిపోతారు, ధర్మాన్ని వదిలేసుకుంటారు. ఎవరైతే నీతిగా ఉంటారో, ధర్మాన్ని పట్టుకుంటారో, కోరిన కోరికతో న్యాయబద్ధంగా ఉంటారో, ఎవరైతే ప్రజలకు మంచి చేయాలి, నా వల్ల వేరే వాళ్ళకు ఉపయోగపడాలి, నేను ధర్మంగా ఉండాలి, నా కష్టం వచ్చినా పర్వాలేదు, వేరే వాళ్ళు కడుపు నేను నింపగలగాలి అని మనిషి ధర్మంగా బాధ్యతతో ఎప్పుడైతే ఎవరైతే బిహేవ్ చేస్తారో ఆటోమేటిక్ గా వాళ్ళ కష్టాలు రాకుండా మాత్రం ఉండవండి, ఉంటాయి. బట్ ఏంటంటే వాటిని మీరు అధిగమించే సామర్థ్యత మీ జాతక చక్రంలో కూడా ఉండాలి. ఉంటే మాత్రం ఈ ఏలినాటి శని అనేది చరిత్రలో మిమ్మల్ని ఒక్కడిగా నిలిపేస్తుంది. చెప్పాను కదా, మీరు కుటుంబానికి పెద్ద అయితే ఆ కుటుంబం మొత్తానికి మీరు ఒక తరానికి మీరు ఇన్స్పిరేషన్ అవుతారు. మీరు మీ తర్వాత తరాలు కూడా చెప్పుకుంటారు మిమ్మల్ని, ఇలా బతకాలి, మా వంశానికి మూల పురుషుడు అని. లేదు మీరు ఒక గ్రామానికి పెద్ద అయితే మీ గ్రామంలో మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోద్ది. లేదు మీరు ఒక జిల్లాకి, లేదు మీరు ఒక రాష్ట్రానికి, లేదు మీరు ప్రధాని మోడీ గారు లాగా ఒక దేశానికి మీరు రిప్రజెంట్ చేస్తుంటే, ఒక దేశాన్ని మీరు రిప్రజెంట్ చేస్తుంటే మీ యొక్క స్థాయి అలా నిలిచిపోద్ది. అందుకనే ఏలినాటి శని అంటే భయపడొద్దండి. ఆ టైంలో మీకే ఎందుకు ఇలాంటి కష్టం వస్తుంది, శని భగవంతుడు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు? ఒక్కొక్క ఫేజ్ లో ఒక్కొక్కటి ఉంటుందండి. శని భగవంతుడు 12లోకి రాగానే మీకు అమాంతం ఖర్చులు పెరుగుతాయి. అలాగే ఖర్చులు పెరుగుతున్నాయంటే ఇక్కడ ఒక మీకు టెక్నిక్ అర్థం చేసుకోవాలి, లాజిక్ అర్థం చేసుకోవాలి. మీకు డబ్బులు కూడా అలాగే వస్తాయి. ఒక్కొక్కసారి మీకు అంతా ఫేవర్ గా జరుగుతున్నట్లు కూడా ఉంటుంది. బట్ ఇట్లా మీకు తెలియని ఒక ఆరగెన్స్ కూడా ఇస్తారండి. ఎందుకంటే మీకు అంతా స్మూత్ గా జరుగుతుందని ఒక ఆశ, ఒక మాయ మీ మనసుని కప్పేస్తుంది. కానీ ఎప్పుడైతే జన్మశని వస్తుందో మబ్బులు విడిలినట్టు వెళ్ళిపోద్దండి. ఆ జన్మశనిలో మీ ఆరోగ్యం పాడైపోయే అవకాశం ఉంటుంది. మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని ద్రోహం చేస్తారు. సొంత శరీరమే మీకు హెల్ప్ చేయలేదు. మీరు అప్పటి వరకు మీరు చాలా హెల్దీ అనుకుంటారు. అలాగే మీరు తీసుకున్న నిర్ణయాలు కూడా తప్పు అవుతాయి. మీకే ఒక పరీక్ష, ఒక విషమ పరీక్ష, మిమ్మల్ని మీరే నమ్మలేని స్థాయిలో ఉంటారు. కొన్ని అవమానాలు ఖచ్చితంగా వస్తాయి, కొన్ని తప్పులు ఖచ్చితంగా జరుగుతాయి.
మీరు ఖచ్చితంగా తప్పులు చేస్తారు. ఎందుకు చేస్తారో తెలుసా? తప్పు చేస్తేనే అహంకారం తగ్గిద్దండి. గుర్తుపెట్టుకోండి, కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. మనిషి అన్నాక తప్పులు చేయకుండా ఉండరా? ఆ తప్పు చేస్తేనే మీకు తర్వాత ఆ తప్పును మీరు చేశారని గ్రహించే బుద్ధి మీకు వస్తుంది. ఎవరొకరు చెప్తారు, శని భగవంతుడు కూడా మీకు చెప్తారనమాట. అలా చెప్పించే ఒక సిచ్యువేషన్ ని క్రియేట్ చేస్తారు. అప్పుడు మీరు ఎలా బిహేవ్ చేస్తారని పైన టెస్ట్ అండి, ఇది చూస్తారనమాట ఆయన. ఓకే, మీరు రియలైజ్ అయ్యారా, ఎస్ నేను తప్పు చేశాను, నా తప్పుని ఎలా సరిదిద్దుకోవాలి అని మీరు అహంకారం లేకుండా సరిదిద్దుకోవడానికి మీ మనసు ఉంటే చూడండి, మీ చంద్రుడు అది చాలా పట్టుండాలి, చంద్రబలం గట్టిగా ఉండాలి. ఆ మనసు తప్పుని ఒప్పుకునే సామర్థ్యం ఉండి దాని మీద మీరు వర్కౌట్ చేయగలిగితే అక్కడ మీకు అహంకారం, సూర్యుడు అనే ఒక సూర్యుడిచ్చే ఒక అహంకారం అనేది ఎప్పుడైతే మీకు తగ్గుతుందో, ఎస్ నేనేదో తప్పు చేశాను అని మీకు అనిపించి మీరు విల్లింగ్ గా, ఎవరైతే విల్లింగ్ గా ఉంటారో వాళ్ళకు మాత్రమే కొన్ని అద్భుతాలు సృష్టించే అవకాశం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మనం ఏ స్థాయిలో ఉంటే మనకు వచ్చే కష్టాలు ఆ స్థాయిలో ఉంటాయి. మన యొక్క వ్యక్తిత్వం, మన యొక్క క్యారెక్టర్, మనం ఎదుర్కొని మనం దాటి వచ్చిన కష్టం ఎక్కడో ఉంటుంది. ఎంత పెద్ద కష్టాన్ని దాటొస్తే అంత గొప్ప అని చెప్పని. అలాగే సో కాబట్టి ఎవరు కూడా ఏలినాటి శని అంటే మీరు భయపడొద్దు. ఖచ్చితంగా శని ఎప్పుడైతే 12లోకి వస్తారో కొంతమందికి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. యాక్చువల్లీ డబ్బులు కూడా అప్పుడే అందుతాయి వాళ్ళకి జీవితంలో. ఒక్కొక్కసారి కొన్ని రాసులకి ఏమవుతుందంటే, అరే మనకు డబ్బులు అందుతున్నాయి, ఖర్చులు వచ్చినా పర్వాలేదు, లైఫ్ లో నేను ఎప్పుడు ఇంత ఖర్చు పెట్టలేదు అన్న ఒక కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. బట్ ఇదంతా ఏంటంటే 12లో ఉన్న శని కాస్త ఆరోగెన్స్ కూడా, కాస్త నిర్లక్ష్యం కూడా ఇస్తారండి. ఎందుకంటే కొన్ని రాసులకి చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. 12లో ఉన్నప్పుడు ఏలినాటి శని చాలా మందికి మంచిగా చేస్తుంది. ఎందుకు చేస్తుందో తెలుసా? ఎందుకంటే ఎప్పుడైతే జన్మరాశిలో ఏలినాటి శని వస్తుందో అప్పుడు మనం ఇప్పుడు వరకు గొప్ప అనుకున్న మన శరీరమే మనకు హెల్ప్ చేయడం మానేస్తుందండి. ఫస్ట్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నెక్స్ట్ మనం నమ్మిన వాళ్ళే మన నమ్మక ద్రోహం చేస్తారు. పరిస్థితులు మన మీద పగబట్టేసినట్టు అనిపిస్తుంది. మనం చేసే పనిలో కూడా అప్పటి వరకు అందరు హెల్ప్ఫుల్ గా ఉంటారు, సడన్ గా బ్రేక్ అవుతుంది అంతా. సడన్ గా మనం అనుకున్న సక్సెస్ రాదు, మన మనసే మనల్ని మోసం చేస్తుంది. ఈ కారణంగా శని చీకటి, చంద్రుడు వెలుగు. చీకటి మన మనసుని కప్పేయడం వల్ల చీకట్లో కనపడకుండా తప్పుడు నిర్ణయాలు తీసేసుకుంటామండి. ఒకళ్ళు నమ్మైనా మోసపోతుంటాము. కొన్ని మన తప్పులు ఖచ్చితంగా చేస్తాము. ఎందుకు చేస్తామో తెలుసా? ఎందుకు మనం తప్పులు చేయాల్సి వస్తుందంటే, తప్పు చేసిన తర్వాత నేను తప్పు చేశానన్న విషయం 2 నెలలకో 3 నెలకో 4 నెలకో తెలుస్తుంది. ఆ మబ్బులు, ఆ అహంకారం, ఆ అజ్ఞానం విడిపోతుంది. అలా విడిపోయినప్పుడు ఎలా వీళ్ళు ఈ తప్పుని తెలుసుకుంటారు, ఈ తప్పును చూస్తారు, వీడి తప్పును సరిదిద్దుకుంటాడా, వీడి తప్పును ఒప్పుకుంటాడా, జెన్యూన్ గా ఒప్పుకుంటాడా, తన మనస్సాక్షికి తెలుస్తుంది, పైన శని భగవానికి తెలుస్తుంది, కర్మకారకుడికి. కాబట్టి ఇక్కడ కూడా ఏలినాటి శని జరుగుతున్న అందరూ కూడా ఖచ్చితంగా మనం తీసుకున్న డెసిషన్స్ రాంగ్ అవుతాయి. రాంగ్ అయినప్పుడు మనం ధర్మంగా నేను తప్పు చేశానని ఒప్పుకుని ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి మనకి విజయాన్ని ఇస్తాయి. ఎందుకంటే అవి మనం ఇది ఇక్కడ సృష్టి రహస్యం దాగుంటుందండి. మనమే తప్పు చేయడానికి కారణం ఏంటంటే ఇదంతా మహామాయ ఆట. ఈ ఆటలో ఏం జరుగుతుందంటే మన అహంకారాన్ని మనం తగ్గించుకోవడానికి ఇక్కడ శని ముందే చెప్పాను, కర్మకారకుడు, మోక్షకారకుడు, సూర్యుడు అంటే ఉత్పత్తి కారకుడు. సూర్యుడికి శనికి పడదండి, ఎందుకంటే సూర్యుడు ఉత్పత్తి తండ్రి, ఆత్మకారకుడు. ఆత్మ రావడానికి మనం అసలు ఆత్మ రూపంలో ఇంకొక జన్మను తీసుకోవడానికి కారణం ఏంటంటే మనల్ని ఆత్మ చుట్టూ ఉన్న అజ్ఞానం, అహంకారం రూపంలో నేను అనే అహంతో ఉంటుంది. అందుకని చెప్పి శనికి సూర్యుడికి పడదు. సూర్యుడు అహాన్ని రిప్రజెంట్ చేస్తారు, శని కర్మని, మోక్షాన్ని, గ్రౌండ్ రియాలిటీని రిప్రజెంట్ చేస్తారు. సూర్యుడు అథారిటీ, రాజుల్ని రిప్రజెంట్ చేస్తారు. సో ఏలినాటి శని ఎక్కువ బాధ పెట్టేది కర్కాటక రాశి వారిని, సింహరాశి వారినే. అలాగే ఎవరైతే బాధను ఓర్చుకుంటారో, అవమానాల్ని ఓర్చుకుంటారో, చేసిన తప్పుల్ని కూడా ఒప్పుకుని సరిదిద్దుకుంటారో, ఎవరైతే తగ్గుంటారో, ఎవరైతే నాతో పాటు నే బ్రతకడమే కాదు పక్కన వాళ్ళు కూడా బతకాలి, నే పోయినా పర్వాలేదు, నాకు ఓటమి వచ్చినా పర్వాలేదు, నన్ను నమ్ముకున్న వాళ్ళు బాగుండాలి, ధర్మం బాగుండాలి అని ఎవరైతే ఉంటారో, ఆ మంచి మనసుతో ఎవరుంటారో వాళ్ళకి ఏలినాటి శని ఖచ్చితంగా సహాయం చేసి తీరుతుంది. శని భగవాన్ వాళ్ళకి పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్న పుణ్యం కూడా ఇక్కడ ఉంటుందండి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ప్రతిసారి ఈ జన్మ కర్మ మన కంటికి కనిపించేదే కాదు. ఏలినాటి శని అంటే పూర్వజన్మలో చేసిన పాపం పుణ్యం రెండూ బయటకు వస్తాయి. కాబట్టి ఎవరు మీరు ఇక్కడ భయపడక్కర్లేదు. ప్రధానమంత్రి మోడీ గారు ఏలినాటి శనిలోనే దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. మళ్ళా ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఏలినాటి శనిలోనే డిప్యూటీ సీఎం అయ్యారు. రాజయోగాలు శని ఇస్తున్నారు, ఇదే ఎవిడెన్స్ అండి. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా ఆవిడ జీవిత చరిత్ర ఒక్కసారి చదవండి. మహాతల్లి ఎన్ని బాధలు ఓర్చుకుంది, జీవితంలో ఎంత విలువైన బంధాల్ని కోల్పోయింది. అయినా సరే ఒక సామాన్య స్త్రీలాగా వాళ్ళ వంశానికి, ఆవిడ పుట్టిన తెగకు, వాళ్ళ రాష్ట్రానికి మహాతల్లి ఎంత కని విని ఎరగని విజయం అండి అది. ఎందుకు ఇంతమంది ఉండగా దేశంలో ద్రౌపది ముర్ము గారే ఎందుకు రాష్ట్రపతి అయ్యారు? మీరు ఒక్కసారి ఆలోచించండి, అప్పుడు మీకు అర్థమవుతుందండి శని ఇచ్చే పవర్ ఎలా ఉంటుందో. Never underestimate power of elinati shani. ఎప్పుడు నెగిటివిటీనే చూడొద్దండి, పాజిటివిటీని కూడా చూడండి. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.